ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గృహజ్యోతి దరఖాస్తుల్లో లోపాలు సవరణకు అవకాశం. అవును, తెలంగాణలో నెలకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు సరఫరా చేసే గృహజ్యోతి పథకంలో లోపాలు సవరణకు దరఖాస్తులు నమోదుకు అవకాశం కల్పిస్తున్నట్లు దక్షిణ telangana విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండి ముషారఫ్ పరూలి అయితే తెలిపారనమాట.
దొంగతనం అంటే చేయి చేయగలరు. ఏ పని చెత్తని ఏరేసి మనుషుల్ని అలా చూస్తే పారిశుద్ధ్య కార్మికులుగా
నల్గొండ రూరల్ మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో గృహజ్యోతి పథకం లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు నమోదు ప్రక్రియను ఆయన పరిశీలించారు. ఆ సంస్థ ఒక ప్రకటనలో కూడా తెలిపింది. గత గతంలో ప్రజాపాలన కార్యక్రమంలో వినియోగదారులు అందజేసిన దరఖాస్తుల్లో విద్యుత్ కనెక్షన్ నెంబర్ను తప్పుగా నమోదు చేసిన వారికి సవరణ అవకాశం కల్పించి జీరో బిల్లు జారీ చేస్తామని తెలిపారు.
ఏంటి పిచ్చి పని? ఎన్నో కథలు చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు.
అర్హులైన విద్యుత్ వినియోగదారులకు రెండు వందల ఉచిత రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు సరఫరా చేస్తామని చెప్పారు.
గురువు సాక్షాత్ పరబ్రహ్మ అన్నారు. ఆ బ్రహ్మ రాసిన తలరాతని మార్చగలిగే శక్తి ఒక్క టీచర్స్కే ఉంటుంది.
ఈ నేపథ్యంలో సో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని అయితే ఉపయోగించుకొని వారికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అయితే ఇస్తామని, లోపాలను అయితే సవరిస్తున్నామని చెప్పేసి చెప్పారన్నమాట.
ఇలాంటి రాతల్ని మార్చగలిగినప్పుడు మన రాతల్ని మార్చుకోలేమా? ఎంతో ఎక్కువగా ప్రయత్నించాను, ఏ దారి కనిపించలేదు.
ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోమని. సో ఇది మనకి కరెంటుకు సంబంధించి ఉచిత కరెంటుకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.